ప్రవక్త అంటే దేవుని సందేశాన్ని ప్రజలకు తెలియజేసే వ్యక్తి.
ఈ ప్రవక్తలు దేవుని తరపున మాట్లాడతారు, ఆయన చిత్తాన్ని వెల్లడిస్తారు. ఈ ప్రవక్తలు కేవలం భవిష్యత్తు గురించి చెప్పేవారు మాత్రమే కాదు, ప్రజలను దేవుని వైపు మళ్లించడానికి, సరైన మార్గంలో నడవడానికి ప్రోత్సహించేవారు.
బైబిల్లోని ప్రవక్తలను ప్రధానంగా రెండు రకాలుగా విభజించవచ్చు.
1. పాత నిబంధన ప్రవక్తలు. వీరు ఇశ్రాయేలు ప్రజలకు దేవుని వాక్కును తెలియజేశారు. వీరి సందేశాలలో దేవుని ఆజ్ఞలను పాటించమని హెచ్చరికలు, పాపాల గురించి పశ్చాత్తాపం చెందమని పిలుపులు, అలాగే దేవుని ఆశీర్వాదాల గురించి వాగ్దానాలు ఉండేవి. ప్రధాన ప్రవక్తలు. వీరి గ్రంథాలు చాలా పెద్దవిగా, వివరణాత్మకంగా ఉంటాయి. వారిలో ప్రముఖులు కొందరు ఉన్నారు. ఉదాహరణకు యెషయా. ఇతని ప్రవచనాలు ఎక్కువగా మెస్సయ్యా గురించి, అలాగే భవిష్యత్తులో ఇశ్రాయేలు ప్రజల పునరుద్ధరణ గురించి ఉంటాయి. తదుపరి యిర్మీయా. యెరూషలేము నాశనమయ్యే సమయానికి ఇతను ప్రవక్తగా ఉన్నాడు. ఇతని సందేశాలు ప్రజల పాపాలకు పశ్చాత్తాపం చెందమని పిలుపునిస్తాయి. అలాగే యెహెజ్కేలు. బబులోను బానిసత్వంలో ఉన్నప్పుడు ఇతను ప్రవక్తగా ఉన్నాడు. ఇతని ప్రవచనాలు దేవుని మహిమ గురించి, అలాగే ఇశ్రాయేలు ప్రజల పునరుద్ధరణ గురించి తెలియజేస్తాయి. దానియేలు. ఈయన గొప్ప జ్ఞానం, స్వప్నాల అర్థాన్ని చెప్పే సామర్థ్యం కలిగి ఉన్నాడు. ఈయన ప్రవచనాలు ఎక్కువగా ప్రపంచ రాజ్యాల భవిష్యత్తు గురించి, అలాగే చివరి రోజుల్లో జరిగే సంఘటనల గురించి ఉంటాయి. ఆ తరువాత చిన్న ప్రవక్తలు. వీరి గ్రంథాలు చిన్నవిగా ఉంటాయి, కానీ వారి సందేశాలు చాలా ముఖ్యమైనవి. హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకీ. ఈ ప్రవక్తలందరూ వివిధ సమయాల్లో ఇశ్రాయేలు ప్రజలకు, ఇతర దేశాలకు దేవుని సందేశాన్ని అందించారు. మరి అలాగే కొత్త నిబంధనలో ప్రవక్తల పాత్ర
కొంత విభిన్నంగా ఉంటుంది.
వీరు కేవలం భవిష్యత్తు గురించి చెప్పేవారు మాత్రమే కాదు, సంఘాలను నిర్మించడంలో, దేవుని వాక్యాన్ని బోధించడంలో కూడా ముఖ్య పాత్ర పోషించారు. యోహాను బాప్తిస్మమిచ్చువాడు. ఈయన యేసుక్రీస్తు రాకను ప్రకటించిన గొప్ప ప్రవక్త. అగబు. ఈయన రాబోయే కరవు గురించి ప్రవచించాడు. కొత్త నిబంధన ప్రకారం ప్రవచన వరం కేవలం కొందరికి మాత్రమే కాకుండా దేవుని ఆత్మ పొందిన అనేక మందికి ఉంటుంది. దీని ద్వారా వారు దేవుని సందేశాన్ని తెలియజేయగలుగుతారు.
బైబిల్ ప్రవక్తలందరి ప్రధాన ఉద్దేశ్యం దేవుని చిత్తాన్ని వెల్లడి చేయడం,
ప్రజలను ఆయన మార్గంలో నడిపించడం. వారి సందేశాలు నేటికీ ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఆమెన్ అని టైప్ చేసి దేవునికి స్తోత్రం అని చెప్పండి.